మా భర్త పోలీసుల అదుపులో ఉన్నారు, కానీ వాళ్ళేమో లేరంటున్నారు, కాబట్టి నా భర్తను కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసే విధంగా ఆదేశాలు ఇవ్వండి అని ఈ నెల 8వ తేదీ కంటే ముందు వర్రా రవీంద్ర వాళ్ళ భార్య హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేస్తే దాన్ని ఈ నెల 9వ తేదీ విచారించిన హైకోర్టు వర్రా రవీందర్తో పాటు తన దగ్గర ఉన్న ఇద్దరిని మా ముందు ప్రొడ్యూస్ చేయండి అని చెప్పి పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. పోలీసులు ఏం చెప్పారు? ఈ నెల 9వ తేదీ వర్రా రవీందర్ మా అదుపులో లేరు అన్నారు. తర్వాత ఈ నెల 11వ తేదీ అదుపులోకి తీసుకున్నామన్నారు. తర్వాత వేరే జడ్జి ముందు వాళ్ళు ప్రొడ్యూస్ చేశారు. సో ఆ పిటిషన్ మళ్ళీ తాజాగా హైకోర్టులో విచారణకు వస్తే హైకోర్టు చెప్పింది, మీకు రూల్ ఆఫ్ లా అంటే లెక్కలేదా? మేమేం చెప్పాం? మా ముందు ప్రొడ్యూస్ చేయమన్నాం, మీరు ఎక్కడో ప్రొడ్యూస్ చేశారేంటి? దీని మొత్తం మీద వివరణ ఇవ్వండి. మీరు ధిక్కరణకు అంటే మా రూల్ ఆఫ్ లా పాటించలేదు అనడానికి ప్రాథమిక ఆధారాలు ఉన్నాయి, దీని మీద మీరు వివరణ ఇచ్చుకుంటూ మాకు ఒక అఫిడవిట్ దాఖలు చేయండి అని చెప్పి హైకోర్టు పోలీసులకైతే ఆదేశాలు జారీ చేసింది. అదే సమయంలో వర్రా రవీంద్ర వాళ్ళ భార్య ఈ నెల 9వ తేదీ వీళ్ళు ఇదే హైకోర్టుకు మా అదుపులో లేరు అని చెప్పి అబద్ధం చెప్పారు. ఈ నెల 8వ తేదీనే అదిగో పుల్లూరు టోల్ గేట్ దగ్గర నా భర్తను అదుపులోకి తీసుకున్నారని చెప్పి ఆ విజువల్స్ ప్రజెంట్ చేశారు. సో ఆ టోల్ ప్లాజా అనేది జాతీయ రహదారుల సంస్థ ఆధ్వర్యంలో ఉంటుంది కాబట్టి వాళ్ళను కూడా ప్రతివాదిగా చేర్చండి అని చెప్పి ధర్మాసనం జస్టిస్ రఘునందన్ రావు, జస్టిస్ మహేశ్వరరావులతో కూడినటువంటి ధర్మాసనం వర్రా రవీంద్ర వాళ్ళ భార్య గారికి సూచించారు. సో ఆమె జాతీయ రహదారుల సంస్థను కూడా ప్రతివాదిగా చేర్చారు. ఇప్పుడు వర్రా రవీందర్ తరపున న్యాయవాది టి నిరంజన్ రెడ్డి ఆయన పోలీసులు పూర్తిగా రూల్ ఆఫ్ లా వయలేట్ చేశారు, 8న అదుపులోకి చేసుకొని 9న ఇదే కోర్టుకే మా అదుపులో లేరు అని చెప్పి మిస్లీడ్ చేశారు, అబద్ధం చెప్పారు. కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయమంటే ఇక్కడ కాకుండా వేరే దగ్గర ప్రొడ్యూస్ చేశారు. ఇంత బరి తెగిస్తే అలా అక్రమంగా నిర్బంధిస్తున్నారు, హింసించి వాళ్ళకి ఎవరి పేర్లు కావాలంటే వాళ్ళ పేర్లు చెప్పించుకుంటున్నారు, వాళ్ళ పేర్లు చెప్పారని చెప్పి మిగతా వాళ్ళను వేధించాలి అని చెప్పి వీళ్ళు కుట్రలు చేస్తూ ఉన్నారు. ఇలా అనుకుంటే మనం మాట్లాడుకోవడానికి ఇంకేం మిగిలి ఉంటుంది? ఇంత కక్షపూరితంగా వ్యవహరించడం ఏంటి? సో పోలీసులకు మీరు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వండి, సంబంధిత పోలీసుల మీద చర్యలు తీసుకునే విధంగా ఆర్డర్స్ ఇవ్వండి అని చెప్పి మొత్తం మీద ఆ న్యాయవాది కూడా చెప్పారు. వెరసి హైకోర్టు అయితే ఓవరాల్గా పోలీసుల వివరణ కోరుతూ ఈ నెల 20వ తేదీకి మళ్ళీ రేపటికి విచారణ వాయిదా వేసింది హైకోర్టు.